నాకు స్కూల్ అంటే ఇష్టం, విద్యార్థులు చదువుకోవడం అంటే ఇష్టం. అందువల్లే స్కూళ్ళకి ఎవరన్నా పిలిస్తే నో చెప్పను నేను. నేను 2:45 దాకా వివిధ కార్యక్రమాల్లో ఉండి కాసేపు అట్లా అప్పుడే ఫోన్ చేశాను. 3 గంటలకు అట్లా ఫోన్ చేసిన మా మేడం ఫోన్ చేశారు, సావిత్రి మేడం, సార్ 3 గంటల కార్యక్రమం ఉందా, ఏమి మర్చిపోయారండి నేను అప్పుడు ఫోన్ చేస్తే రిటైర్మెంట్ ఫంక్షన్ అండి, మీకు చెప్పారు ఆల్రెడీ అన్నారు. సడన్గా మళ్ళీ లేచి రెడీ అయ్యాను నేను. నాకు వెంటనే నిద్రపోయింది. స్కూల్ అనగానే నిద్రపోతుంది నాకు. ఎందువల్ల స్కూల్ అంటే నిద్రపోద్ది అంటే మా నాన్న స్కూల్ టీచర్, అందువల్ల నాకు నిద్రపోతుంది. చిన్నప్పుడు నన్ను మా నాన్న కొట్టి కొట్టి చదివించింది ఇప్పటికీ నాకు గుర్తు. ఆయన నేర్పించిన క్రమశిక్షణ వల్ల, ఆయన చెప్పిన మార్గంలో నడవడం వల్లనే నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను. నేను దేవుణ్ణి నమ్ముతానో లేదో తెలియదు కానీ నేను నమ్మే దేవుడు నా తల్లిదండ్రులు మాత్రమే. ఈ రోజు కూడా గుడికి పోతాను, గుడికి పోను, నిద్రలేస్తానే మా అమ్మ నాన్న ఫోటో మాత్రం చూస్తాను. సో నాకు ఆ రకమైనటువంటి క్రమశిక్షణని, విద్యాబుద్ధులని ఇచ్చినటువంటి స్కూలు టీచర్లు, మా నాన్న స్కూల్ టీచర్ అంటే మా నాన్న ఫ్రెండ్స్ అంతా టీచర్లు అయ్యి ఉంటారు కదా, అలాగా మా కనెక్టివిటీ అలాగే ఉండేది. ప్రతి ఒక్క టీచర్తో కూడా నా బంధం అలాగే ఉండేది. నేను అసోసియేట్ అయ్యే విధానం కూడా అలాగే ఉండేది. నాకు స్కూల్ టీచర్ ఇంపార్టెన్స్ కూడా చాలా బాగా తెలుస్తుంది. ఒక సంఘటన, సరదా సంఘటన చెప్తాను మీకు ఒకసారి. నేను మా నాన్నగారు, మా అమ్మ అందరు కలిసి ఒకసారి ఒక టెంపుల్కి వెళ్ళాం. టెంపుల్కి వెళ్తే ఏర్పాట్లు చేసిన, నేను అప్పుడు పాలిటిక్స్లో లేను, అప్పుడు ఒక పాపులర్ డాక్టర్గా అటు ఇటు ఉన్నా, ఎవరికో చెప్పున్నాను వస్తాను టెంపుల్కి అని చెప్పున్నాను. వెళ్తే ఆ వ్యక్తి ఇంకా రాలేదో లేదా ఎక్కడో లేట్ అయ్యింది. నేను పలానా అని చెప్తుంటే వాళ్ళు బాగా క్రౌడ్ ఉంది, నేను వెళ్ళలేకపోయాను లోపలికి, చాలా ఇబ్బంది పడతా ఉన్నాను. ఇంత లోపల ఆయన వచ్చినాడు. ఎవరైతే నేను చెప్పినానో అక్కడ ఎగ్జిక్యూటివ్ ఒక ఆఫీసర్ గారు వచ్చారు. వచ్చితే నేను చెప్పాను, ఏమండి నేను చెప్పాను కదా మీరు ఎందుకు లేరు అని నేను ఆయన అడుగుతా ఉన్నా. అడుగుతాను, సారీ సార్ ఇవన్నీ ఇట్లా క్రౌడ్ ఎక్కువ ఉంది అవి ఇవి అని నేను చెప్తా ఉన్నాడు. చెబుతూ ఉంటే సరే నేను ఒక్కడే వస్తే పర్లేదండి, మా పేరెంట్స్ని తీసుకుని వచ్చాను అని ఆయనతో మాట్లాడుతా ఉంటే సరే ఆయన నన్ను చూస్తూ సమాధానం చెబుతూ, సరే సార్ మీరు ఒక్క అరగంట కూర్చోండి, మీరు లోపల అరగంటకు ఒక దగ్గర కూర్చోండి, నేను అరగంటలో అన్ని ఏర్పాట్లు చేసి పిలుస్తాను అని ఆయన కూడా ఆయనకున్న తీవ్రమైన పని ఒత్తిళ్ళు అలా చెప్పాడు. చూస్తూ చూస్తూ మా నాన్న కూర్చోబెట్టాడు, మా నాన్నను చూశాడు. మా నాన్నను చూసిన తర్వాత వెంటనే మీరు నరసింహులు గారు, మా నాన్న పేరు నరసింహులు గారు, టీచరు. మీరు నరసింహులు గారు కదా, టీచర్ కదా, ఫలానా చోట పని చేసేవాళ్ళు కదా అని. అవును, నువ్వెవరు అన్నాడు మా నాన్న. సార్ నేను మీ స్టూడెంట్ సార్, మీరు గుర్తుపట్టలేదు, మీరు అరగంట కూర్చొని అక్కర్లేదు, మీరు అరగంట కూర్చొని అక్కర్లేదు, మీరైతే లోపలికి వెంటనే రండి అన్నాడు ఆయన. ఓ నాకు ఆశ్చర్యం వేసింది. ఓ నేను ఇంత పెద్ద డాక్టరా, ఇన్ని హాస్పిటళ్ళు పెట్టుకున్నాను, ఇంత పెద్ద ఇన్ఫ్లుయెన్స్ పెట్టుకున్నాను, మరి నాకే నువ్వు అరగంట కూర్చోమన్నా అంటే, సార్ మీరు వేరే మా సార్ వేరే అన్నాడు ఆయన. ఓ నాకు ఆ సంఘటన ఈ రోజు కూడా తలుచుకుంటే అనిపిస్తుంది. సమాజంలో గురువుకున్నటువంటి గౌరవాన్ని నేను పదే పదే చెప్పడానికి మాత్రం ఈ సంఘటన చెప్పాను. ఈ రోజు కూడా, అంటే మా నాన్నగారు ఇప్పుడు లేరు, ఆయన చనిపోయినారు కరోనా సమయంలో, ఆయన పోగొట్టుకున్నాను నేను. ఈరోజు లేకపోయినప్పటికీ కూడా మా అమ్మను పలకరించడానికి, మమ్మల్ని పలకరించడానికి మా నాన్నగారి స్టూడెంట్స్ ఇప్పటికీ మా ఇంటికి వస్తారు. వచ్చి అప్పుడప్పుడు పలకరించి మా అమ్మని ఓదార్చిపోతూ ఉంటారు. నాకు చాలా బాగా అనిపిస్తుంది. సో గురు శిష్యుల బంధం అంత గొప్పది. అందువల్లే ఆ రకమైన ఎమోషనల్ ఫీలింగ్స్తో ఇన్ని రోజులు గడిపిన వాడిని. కాబట్టి స్కూళ్ళన్నా, టీచర్లన్నా, పిల్లలతో గడపమన్నా ఇవన్నీ కూడా నాకు ఇష్టమైన అంశాలు. సరే, రిటైర్మెంట్కి సంబంధించి మాట్లాడుకోవాలి. సారు చెప్తా ఉన్నారు, చాలా కాలం పనిచేసి రామయ్య గారు రిటైర్ అవుతున్నారు, చాలా గొప్పగా పనిచేశాడు, చాలా అద్భుతంగా పనిచేశాడని చెప్తా ఉన్నారు. ఒకప్పుడు రిటైర్మెంట్ అంటే వీళ్ళు కూడా చెప్తున్నారు, రిటైర్మెంట్ లైఫ్ని సుఖ సంతోషాలతో గడపాలి, పిల్లలతో మనవాళ్ళతో మనవరాళ్ళతో గడపాలి, ఇట్లా చెప్తా ఉన్నారు. నాకు నిజంగా నవ్వేస్తా ఉంది. అయ్యా 60 సంవత్సరాలకే ముసలోళ్ళు అంటే 89 సంవత్సరాల్లో గొప్ప గొప్ప పనులు చేసే వాళ్ళని ఏమనాలా అనిపిస్తా ఉంది. మీరు దయచేసి నేను చెప్పేది ఏంటంటే, మీరు ఆశించేటప్పుడు కానీ మీరు దీవించేటప్పుడు కానీ మరింత బాగా దీవించండి. అంటే ఉద్యోగ విరమణ అంటేనే ఇంక అయిపోయింది జీవితం అన్నట్టుగా దీవిస్తా ఉన్నారు. ఇది ఒక్కటి మాత్రం నాకు నచ్చలే. ఎందుకంటే రామయ్య గారికి ఇంకా బ్రహ్మాండమైన ఎనర్జీ ఉంది, ఆయన అలా కనిపించట్లేదు రిటైర్ మనిషిలాగా. ఈయన 10 కాలాల పాటు ప్రజలకు ఉపయోగపడే చదువు చెప్పాలని, ఇంకా మంచి మంచి పదవులు అనుభవించాలని ఎందుకు దీవించరు అని అడుగుతా ఉన్నా. నిజమా కదా సార్? కదా, అందరూ పని అయిపోయింది, ఇంటికి పని అయిపోయింది, ఆడుకో పని అయిపోయింది, మనవరాలతో ఆడుకో, ఇదేంటి దీవెనలు సార్ ఇవి? ఇది అన్యాయంగా ఉన్నాయి ఈ దీవెనలే, నాకు నచ్చలే అసలు.
ఎందుకంటే ఎనర్జెటిక్గా 60-62 ఏళ్ళు ఏం వయసు సార్ అది, ఆలోచన చేయండి. నరేంద్ర మోదీ గారి వయసు 76 సంవత్సరాలు, చంద్రబాబు నాయుడు గారి వయసు 74 సంవత్సరాలు. ఈ వయసులో వాళ్ళు చక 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 పరిగెడతా ఉన్నారు, ఉరుకుతా ఉన్నారు, రాష్ట్రాన్ని దేశాన్ని ఏలుతా ఉన్నారు, భారతదేశాన్ని బ్రహ్మాండంగా నడిపించగలగని ధైర్యాన్ని చూపిస్తా ఉన్నారు. మరి రామయ్య గారికి ఏమైంది అంటున్నాను నేను. ఆయన ఎందుకు ఇంట్లో పడుకోవాలా అంటాను నేను. ఒకసారి ఆలోచన చేయాల్సిందిగా తోటి ఉపాధ్యాయులందరినీ కోరుకుంటా ఉన్నా. అయ్యా, మీరు రిటైర్ చేస్తే రిటైర్ చేయండి, మీ గవర్నమెంట్ పాలసీ అది. అని ఇన్ని సంవత్సరాల తర్వాత మీరు ఆ స్కూల్లో పనిచేయడానికి మీ జీతం ఇవ్వడానికి ఇబ్బంది అయితే చెప్పండి, అంతే తప్ప ఆయన ఇంట్లో కూర్చోబెట్టే అధికారం మీకెక్కడిది అని అడుగుతా ఉన్నా. అయ్యా, మీ రామయ్య గారు వీళ్ళ మాటలన్నీ పట్టించుకోకండి, వీళ్ళల్లా అలాగే చెబుతారు. ఈ ముసలి మాటల కంటే నేను చెబుతున్నాను చూడు, మీరు ఇంకా బ్రహ్మాండంగా చేస్తారు. ఇప్పుడు పని మొదలు పెట్టండి. అమితాబ్ బచ్చన్ రెండో ఇన్నింగ్స్ ఆడినప్పుడు ఏ వయసు ఎంతో తెలుసా? అమితాబ్ బచ్చన్ గారు భయంకరమైన పరిస్థితిలో రెండో ఇన్నింగ్స్ ఆడే సమయానికి ఆయనకి 68 సంవత్సరాలు. 68 సంవత్సరాల్లో సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టి బ్రహ్మాండంగా ఆడుతా ఉన్నాడు ఆయన. మీరు కూడా సెకండ్ ఇన్నింగ్స్ మొదలు పెట్టండి, తగ్గకుండా ఎక్కడ ఆదోనిలో రెచ్చిపోమలసిందిగా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటా ఉన్నా. అందరూ కూడా అదే కోరుకోవాలని నా ఆకాంక్ష. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా ఉద్యోగాల్లో వస్తారండి, వాళ్ళకు ఏమి తెలిసి ఉంటుంది? జీవితం అంటే తెలుసా? కష్ట నష్టాలంటే తెలుసా? ఇబ్బందులు అంటే తెలుసా? పడిలేయడం అంటే తెలుసా? ఇవేమీ తెలియదు. పూర్తిగా మీరు ఈ సమయానికి, రిటైర్మెంట్ సమయానికి పూర్తిగా బ్రహ్మాండమైన మెచ్యూర్డ్ మామిడి పండులాగా బ్రహ్మాండంగా ఉన్నారు. అన్ని విషయాలు తెలుసు మీకు, ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలో తెలుసు, అడ్మినిస్ట్రేషన్ తెలుసు, సమాజం తెలుసు, లోకం తెలుసు, లోకాన్ని ఎలా నడపాలో తెలుసు. ఇన్ని తెలిసిన మీకు ఇప్పుడు పని ఉండాల. ఇంతకు ముందు ఏదో పని ఉండాలి, ఇప్పుడు పని ఉండాల. పొద్దున్న లేచి టీ ఇస్తాం, పేపర్ చూసుకో, భోజనం పెడతాను, భోంచేసి పడుకో, సాయంకాలం వాకింగ్ చేసి వచ్చి మళ్ళీ పడుకో, కాసేపు టీవీ చూసుకో అంటే అది రిటైర్మెంట్ ఎలా అవుతుంది సార్? నాకు అర్థం కాదు. అదొక రకమైన వృద్ధాశ్రమం అవుతుంది. దాన్ని దయచేసి అలా ఉండకూడదు మీ జీవితం అని. మా ఇప్పుడే కొత్త కొత్త రంగులతో రేపటి నుంచి కొత్త జీవితాన్ని మీరు మొదలు పెట్టాలని బ్రహ్మాండంగా మరింత. ఎందుకంటే నేను స్కూల్కి వెళ్తా ఉన్నా, మున్సిపల్ స్కూల్స్కు వెళ్తా ఉన్నా, గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్తా ఉన్నా. 10 మంది టీచర్లు చేసే పని నలుగురు టీచర్లు చేస్తా ఉన్నారు. 10 మంది చేసే యాక్టివిటీని ఇద్దరు ముగ్గురు చేస్తా ఉన్నారు. ఇవన్నిటి కాదు, మీలాంటి ఎంతో మంది రిటైర్ అనుకున్న వాళ్ళు ఇప్పుడు డిఈఓలు కూడా ఇక్కడ ఉన్నారు. మీరు అనుకోవాలి, ఇప్పుడు ఈయన అన్ని రకాలుగా పర్ఫెక్ట్గా చేసే వ్యక్తి. ఈయనకు పెద్దగా డబ్బుల మీద ఆశ కూడా ఉండకపోవచ్చు, నాకు తెలియదు మరి ఆ పరిస్థితులు ఉండకపోవచ్చు. ఇటువంటి వాళ్ళందరినీ కూడా వెనకాల నాకు ఇప్పుడే మీరు పరిచయం అయినారు, రిటైర్డ్ ఎంఈఓ అని చెప్తా ఉన్నారు. నాకు వీళ్ళందరూ కలవాలి. మీకు చెప్పాను ఇంతకుముందు కూడా, నేను రిటైర్ అయినటువంటి నేను వీళ్ళని కలిసినప్పుడు ఎంవీలో కానీ డిఈఓలు కానీ అందరినీ కలిసినప్పుడు చెప్పాను, ఏమండి రిటైర్ అయ్యి ఇంకా ఎనర్జీ ఉంది అనుకున్న వాళ్ళందరినీ నా దగ్గర తీసుకురండి, అందరినీ పనిలో పెడతాను అని చెప్పినాను. ఎందుకంటే ఈరోజు ఆదోని అభివృద్ధి చేయాలని, ఆదోనిలో మార్పు కావాలని, ఆదోనిని అభివృద్ధి వైపు పరుగు పెట్టించాలని మీరందరూ నాకు ఓటేశారు, నన్ను ఆశీర్వదించి ఎమ్మెల్యే చేశారు. కేవలం నేను ఒక్కడే ఎలా అభివృద్ధి చేయగలుగుతాను ఆలోచన చేయండి. నా ఒక్కడి చేతన అవుతుందా? 10 చేతులు కావాలి, 10 మంది మనుషులు కావాలి, 10 మంది ఆలోచనలు కావాలి, 10 మంది పని చేస్తేనే ఆదోని అభివృద్ధి చెందుతుంది. అందుకని నేను రాగానే అడిగాను ఎంఈ వాళ్ళందరినీ కూడా, మీ దృష్టిలో ఉన్నటువంటి మంచి రిటైర్డ్ అయిన టీచర్లు, ఎంవీలు, ఇంకా అడ్మినిస్ట్రేటర్లు ఎవరుంటే వాళ్ళందరినీ పట్టరండి, ఆదోనిలో పని చెప్పే బాధ్యత నాది అని చెప్పాను. సో దయచేసి మీరందరూ కూడా, మీరైనా సరే మీరైనా సరే మీరైనా సరే దయచేసి మీరు రెడీగా ఉంటే నేను రేపటి నుంచి మీకు పనిలో పెడతానని మీకు మీ అందరి సాక్షిగా ఆయన చెప్తాను. ఎట్టి పరిస్థితుల్లో ఆయనకి ఎనర్జీ ఉండి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటే, అమ్మా మీరు కూడా ఒప్పుకోవాలి తల్లి, మీ బామర్తి గారు కూడా ఒప్పుకోవాలి, అన్నిటికంటే అది ముఖ్యం లాగుంది చూడబోతే. మీరు కూడా ఒప్పుకొని ఆయన కంప్లైంట్ లేదు అన్నప్పుడు నాకేదో కంప్లైంట్ ఉందని అర్థమైంది. నేను రాగానే కూర్చోగానే మా బావగారి మీద ఏ కంప్లైంట్ లేదు అన్నాడు. ఆ మాట ఎందుకు చెప్పాడు అర్థం కాలే నాకు ఇప్పటికీ. సో ఆయన కూడా ఒప్పుకునే పరిస్థితుల్లో ఉంటే, అందరూ ఒప్పుకుంటే ఆయనకు కూడా పని పెడతాను. రామయ్య గారిని బ్రహ్మాండమైన పనిలో పెట్టి ఇంకొక 20-30 ఏళ్ళు యాక్టివ్గా ఆదోనిలో ఉంచే బాధ్యత మనమంతా తీసుకోవాలని మీ ద్వారా నేను విన్నవించుకుంటా ఉన్నాను. ఇదే సందర్భంలో ఆదోని ప్రజలందరూ కూడా మీ ద్వారా ఆదోని ప్రజలకు కూడా ఒక అపీల్ ఇస్తాను నేను. ఎందుకంటే ఆదోనిలో ఇలాగే రిటైర్ అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు చాలామంది ఉండి ఉంటారు. రిటైర్ అయినటువంటి రెవెన్యూ ఉద్యోగులు, విఆర్ఓలు కానీ, ఆర్ఐలు కానీ, ఎంఆర్ఓలు కానీ, ఆర్డీఓలు కానీ రిటైర్ అయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు, రిటైర్డ్ ఎస్ఐలు, కానిస్టేబుళ్ళు, సిఐలు, డిఎస్పీలు, ఆ పై స్థాయి ఎవరన్నా ఉన్న వాళ్ళు ఉంటే, అదేవిధంగా కొంత వైద్యాధికారులు ఎవరన్నా ఉంటే, అలాగే మరీ ముఖ్యంగా మహిళలు, ఆదోని అభివృద్ధిలో మహిళలు కీలక పాత్ర పోషిస్తారు. చదువుకున్నటువంటి మహిళలు ఎవరికైతే నిజంగా డబ్బు సంపాదించాలనే యావ లేకుండా, డబ్బు సంపాదించాలనే ఉత్సాహం కాకుండా నేను ప్రజాసేవ చేస్తానని చెప్పేటువంటి మహిళలు ఎవరన్నా ఉంటే దయచేసి వీళ్ళందరినీ కూడా నాకు పరిచయం చేయండి. వీళ్ళందరికీ కూడా చాలా పనులు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకు హాస్పిటల్ ఉంది, హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ అని ఉంటుంది. హాస్పిటల్ని అభివృద్ధి చేసుకోవడానికి ఒక కమిటీ వేసుకోవచ్చు మనం. దాన్ని ఎవరన్నా సమయం ఇవ్వగలిగితే అంటే జీతాలు ఆశించకుండా, పెద్దగా అంటే జీతాలు ఆశించి మళ్ళీ మాకు జీతం ఇస్తారా అంటే ఇవ్వలేదు. ఇప్పటికే ప్రభుత్వాలు చేతులు ఎత్తేసి ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వ జీతాలు లేకుండా హానరీగా పనిచేసేటువంటి ఏ ప్రభుత్వ ఉద్యోగినైనా సరే రకరకాల ఊరి అభివృద్ధిలో భాగస్వాములను చేసే బాధ్యత నేను తీసుకుంటాను. దయచేసి మీరు మీ ద్వారా నేను ఆదోనిలో ఉన్నటువంటి పదవీ విరమణ పొందినటువంటి ఉద్యోగస్తులందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మళ్ళీ యాక్టివ్గా తయారవ్వండి, జీవితాన్ని యాక్టివ్ చేసుకోండి. 60 ఏళ్ళు కాదు, 80-90 ఏళ్ళు వరకు బ్రహ్మాండంగా పని చేసుకోవచ్చు. ఎవరైనా సరే యాక్టివ్గా ఉండొచ్చు. ఫుల్ టైం పని చేయాల్సిన అవసరం కూడా లేదు, పార్ట్ టైం పని చేసినా కూడా సరిపోతుంది. కొంత సమయం ఇవ్వగలిగితే వాళ్ళ అనుభవాన్ని, వాళ్ళకున్న ఆలోచనల్ని, వాళ్ళకున్నటువంటి మంచి ఆలోచనలన్నింటినీ కూడా తప్పనిసరిగా ఈ ఊరి కోసం ఉపయోగించుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. ఇదే సందర్భంలో స్కూళ్ళలో రిటైర్లు అయిపోతా ఉన్నాయి, రిటైర్మెంట్ అయిపోతూ ఓ పక్క అయిపోతా ఉంది, ఇంకో పక్క రిక్రూట్మెంట్లు కావాలి. అని చాలా మంది రిటైర్ అయిపోతే రిక్రూట్మెంట్ ఎలా అవుతాయి? నేను అందుకనే మొన్ననే మా ఎంఈ గారు కలిస్తే లేదా టీచర్ సంఘాలు కలిస్తే నేను ఆ రోజు అడిగాను, నేను ఏమండి మన ఊర్లో డిఎస్సి జరగబోతుంది, 16,400 ఉద్యోగాలు రాబోతా ఉన్నాయి. ఆ డిఎస్సి కోసం ఉచితంగా శిక్షణ ఇవ్వడానికి ఎవరైతే యువకులు ఉంటారో యువతులు ఉంటారో వాళ్లకు ఇక్కడ శిక్షణ లేదు. ఈ శిక్షణ ఇవ్వడానికి ముందుకు రండి, ఒక ఇన్స్టిట్యూట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నేను ఏర్పాటు చేసిస్తాను, మీరు ఉచితంగా వాళ్ళకు పాఠాలు చెప్పి ట్రైన్ చేయగలిగితే తప్పనిసరిగా ఎక్కువ మంది టీచర్లు ఈ ఊరు నుంచి తయారవుతారు. మెగా డిఎస్సిలో ఎక్కువ మంది టీచర్లు వస్తే మనకు మంచిది కదా అని నేను చెప్తా ఉన్నాను. ఎంఈఓ గారికి చెప్పాను. ఆ రోజు నన్ను టీచర్లు కలవడానికి వస్తే టీచర్లు అందరినీ అడిగిన, ఆ రోజు మాయమైపోయినారు, మళ్ళీ నాకు కనపడలే, ఈ రోజే కనపడతారు వీళ్ళందరూ కూడా. 4-5 రోజులు అయిపోయింది. స్పీడ్గా చేయాలి ఇట్లాంటి పనులన్నీ కూడా. ఏమంటే మనము సోషల్ వర్క్ చేయాలనుకున్నప్పుడు, ఏదైనా మంచి పనులు చేయాలనుకున్నప్పుడు స్పీడ్గా చేయాలి. సో దయచేసి మీ యూనియన్లు వాళ్ళు ఆ రోజు వచ్చినప్పుడు నేను చెప్పాను, అందరూ కూడా వెంటనే యాక్టివేట్ అయ్యి ఎక్కడన్నా అవకాశం తీసుకొని మనం పత్రికాముఖంగా ఈ టీచర్ కోర్సులకు నిన్న ఎగ్జామ్ అయినట్టుంది కదండి, నిన్న నోటిఫికేషన్ వచ్చిందా? ఆ టిప్ ఎప్పుడు అయింది? టిప్ టిట్ అది టెట్ ఎప్పుడైంది? నిన్న అయిందా? నిన్న నోటిఫికేషన్ మాత్రమే వచ్చింది. ఎప్పుడు ఎగ్జామ్ ఎప్పుడు? ఇంకొక నెల రోజులు ఉండొచ్చేమో. ఈ నెల రోజుల లోపల మనం కొంత ట్రైన్ చేసుకోగలిగితే ఎక్కువ మంది ఆ ఎగ్జామ్ మన ఊరి నుంచి పాస్ అయ్యే అవకాశం కూడా ఉంది. దీన్ని సీరియస్గా తీసుకోవాలి ఎంఈఓ గారు, మీరిద్దరు మీరు సీరియస్గా తీసుకోవాలి సార్ దీన్ని. ఎందుకంటే నాకు చాలా ఇష్టం మన ఊరు. అప్పుడు అభివృద్ధి కావాలంటే ఉద్యోగాలు కూడా కావాలి. ఉద్యోగాలు కావాలంటే వచ్చిన అవకాశాన్ని వదిలిపెట్టేస్తే ఎలా కదా. మీరు రేపటి నుంచి ఆ బాధ్యత తీసుకోండి సార్.
తీసుకొని మీరందరూ కూడా ఇలా చేసుకోవాలని కోరుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా పదవీ విరమణ అంటున్నారు కాబట్టి మీ అందరితో పాటు నేను కూడా ఆయన పదవీ విరమణ శుభాకాంక్షలు చెబుతాను. ఏం బాధపడతలేదు, ఆయనకి శుభాకాంక్షలు చెప్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు ఆయనకు స్వేచ్ఛ వచ్చింది. ఈ రోజు నుంచి అటెండెన్స్ పెట్టాల్సిన పని లేదు, ఎవరన్నా ఫోన్ చేస్తే ఎంఈఓ గారు ఫోన్ చేస్తే ఆన్సర్ చెప్పాల్సిన పని లేదు, ఎవరన్నా ఆఫీసర్ వస్తే పరిగెట్టాల్సిన పని లేదు, లెక్కలు రాయాల్సిన అవసరం లేదు, యాప్లో లోడ్ చేయాల్సిన పని లేదు, ఆ మధ్యాహ్న భోజనం సరిగా పెడుతున్నారా చూసుకోవాల్సిన పని లేదు కదా, టీచర్లు టయానికి వస్తున్నారా పోతున్నారా ఈ రోస్టర్ వేయాల్సిన పని లేదు. వీటినన్నిటి నుంచి ఆయనకు స్వేచ్ఛ వచ్చింది ఈరోజు. కాబట్టి ఆ స్వేచ్ఛని బ్రహ్మాండంగా అనుభవించాల్సిందిగా రామయ్య గారిని నేను ఆశీర్వదిస్తూ ఆ రకంగా సంతోషంగా ఉండాలని, ఆయనకు ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా బ్రహ్మాండంగా సుఖ సంతోషాలతో బ్రహ్మాండంగా మిగిలిన యాక్టివిటీని ప్లాన్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి నన్ను ఇక్కడికి పిలిచి నాకు ఇంత సమయం ఇచ్చిన టీచర్లందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.